నిన్న కృష్ణా జిల్లా పర్యటనలో తుఫాన్ సందర్భంగా ఏదైతే పంట నష్టం జరిగిందో, పంట దెబ్బతిన్న రైతుల పంట పొలాలను పరిశీలించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా రైతులు చెప్పిన మాటలు అక్కడ విన్న తర్వాత, పంట పొలాల్ని పరిశీలించిన తర్వాత, పంటను పరిశీలించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ రైతు వెన్ను విరిచేశారు చంద్రబాబు నాయుడు అంటూ కూడా చాలా ఫైర్ అయిపోయారు. రైతు పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటూ కూడా చెప్పారు. ఇరవై ఐదు జిల్లాలపై మోందా తుఫాన్ ప్రభావం పడింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహైదు లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది. చంద్రబాబు వచ్చిన దగ్గర నుంచి పంట నష్ట పరిహారం కానీ, ఇన్సూరెన్స్ కానీ, పెట్టుబడి సాయం కానీ రైతులకు అందజేయడం లేదు. చంద్రబాబు నాయుడు ఏమో ఇక్కడ మోందా తుఫాను జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు ఏమో లండన్ పర్యటనకు పోతారు, ఆయన కొడుకు నారా లోకేష్ ఏమో క్రికెట్ చూడడానికి పోతారు. ఇది జరుగుతున్న పాలన అంటూ ఇంకో అతను సినిమా షూటింగ్లకు పోతారంటూ కూడా ఇది ఇలాంటి వాళ్ళకి ప్రజలు ఓటేసి గెలిపించారంటూ చాలా బాధపడ్డారు. రైతులు చాలా నష్టపోయారు, రైతులకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి అందడం లేదు అంటూ కూడా చాలా బాధపడుతూ రైతు వెన్ను విడిచిన ఎప్పటి నుంచి చంద్రబాబు నాయుడు ఫస్ట్ సీఎం అయినప్పటి నుంచి కూడా ఇది చంద్రబాబు నాయుడు రైతులంటే కక్షే, అది మనం చూస్తూనే ఉన్నాము. అయినా చంద్రబాబు నాయుడు చెప్పే మోసాలకి మాటలకి నమ్మి ప్రజలు ఓట్లు వేస్తూనే ఉన్నారు, మోసపోతూనే ఉన్నారు. ప్రజలు చంద్రబాబు నాయుడు మోసం చేస్తూనే ఉన్నారు, ప్రజలు మోసపోతూనే ఉన్నారు. ముఖ్యంగా రైతుల్ని, మహిళల్ని చంద్రబాబు నాయుడు ఎప్పుడు వెన్నుపోటు పడుతూనే ఉంటారు. సో ఇప్పుడు ఈ రైతులు చాలా నష్టపోయారు. వీళ్ళు వెన్నెముక ఏదైతే వాళ్ళకి వాళ్ళు రైతులకి అండగా, రైతులకి ఏదైతే వ్యవసాయము అనుకుంటారో అలాంటి రైతులు వ్యవసాయాన్ని <clears throat> వ్యవసాయము నమ్ముకున్న రైతులు వెన్నెముక విడిచేశారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయ్యారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై. మరి దీన్ని దీన్ని <clears throat> మరి ఎలా ఆన్సర్ ఇస్తారా, లేకుంటే ఆన్సర్ అయితే ఏం మనం ఎక్స్పెక్ట్ చేయము, వాళ్ళ దగ్గర నుంచి ఏం రాదు. దీన్ని డైవర్ట్ చేయడానికి షర్మిలానో లేకుంటే ఇంకా ఎవరినో దింపడానికి ట్రై చేస్తారనమాట.
రాజు పెట్టించింది అంతే అంతే, వాళ్ళేమి ఇచ్చింది లేదు.
అంతే, అంతవరకు తెలుసు. వాళ్ళేమో మాకు తెలియదండి.
అన్ని రకాలుగా ఇదే పరిస్థితి.
అన్న, రైతు ఫస్ట్ నుంచి వాళ్ళగా కష్టపడి పెంచాం, ఇప్పటికి పండించాం. లాస్ట్ స్టేజ్లో పై దేవుడు వచ్చాడు. దేవుడు వచ్చిన తర్వాత మమ్మల్ని ఆదుకునే నాదుడు లేడు. దీని ఖర్చు ఎంత అయింది? ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు అయింది. ఏరియా దొరక్క ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందలు పెట్టి కట్ట కొన్నాం బ్లాక్లో.
మన హయాంలో ఇట్లాంటిదే జరిగితే ఉచిత పంటల బీమా వచ్చి
లేదు సార్. అయ్యా
అన్నా, మీరున్న ఐదు సంవత్సరాల్లో పంటల బీమా మీరే చేశారు, మాకు తెలియదు అసలు. మా రూపాయి లేదు, మీరే చేశారు.
అయ్యా ఒక కట్ట తెచ్చుకోపోయి నాలుగు కట్టలు తెచ్చుకున్నాం మీ మీ ప్రభుత్వంలో.
మాకే సంవత్సరం అయిన తర్వాత రెండో సంవత్సరం మాకే సబ్సిడీ పడింది. నాకు నాలుగు ఎకరాలు ఉందన్న,
ఒక కట్ట తెచ్చుకుపోయి నాలుగు కట్టలు తెచ్చుకున్నాం అయ్యా మీ ప్రభుత్వంలో.
నాకు నాలుగు ఎకరాలు ఉంది.
వారి.
పద్దెనిమిది వేలు కాడ పడినాయి నాకు సంవత్సరానికి వచ్చి. డెబ్బై రెండు వేలు పడినాయి నాకు.
టైం అయిపోయిందంట, కట్టుకొని అన్నారు.
టైం అయిపోయింది, మర్చిపోయాం సార్. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇన్సూరెన్స్ కట్టాల సంగతి మర్చిపోయాం.
మాకు తెలియదు అసలు.
ఇప్పుడు మొన్న ఇన్సూరెన్స్ వస్తుందని అనుకుంటుంటే ఎక్కడ కట్టారు ఇన్సూరెన్స్?
రైతు పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే ఒక్కసారి గ్రాస్ రూట్ లేక ఒకసారి వచ్చి గ్రౌండ్ మీదకి ఒకసారి వచ్చి తిరిగితే అర్థమవుతుంది. కారణం ఏమిటి అని అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది, ఎంత నిర్దయగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది అని చెప్పడానికి ఉదాహరణలు శతకోటి కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా ఈ మోంతా అనే ఈ తుఫాను దాదాపుగా ఇరవై ఐదు జిల్లాలపై ఈ తుఫాను ప్రభావం పడింది. గోదావరి పై నుంచి శ్రీకాకుళం దాకా దాని ఇంపాక్ట్, ఇటువైపున చూస్తే కర్నూలు దాకా కూడా ఈ మోంతా తుఫాన్ ఇంపాక్ట్ కనిపించింది. దాదాపుగా ఈ ఇరవై ఐదు జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది. వరి అన్నది అత్యధికంగా ఈ పదహైదు లక్షల ఎకరాలలో దాదాపుగా పదకొండు లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది వరి పంటకి. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా పదహారు సార్లు అది సైక్లోన్స్ కానివ్వచ్చు, డిప్రెషన్ కానివ్వచ్చు, కరువు కానివ్వచ్చు, లేదా వాయు లేదా అల్పపీడనాలు లేదా అకాల వర్షాలు, ఇలా ఏ సందర్భం అయితేనేమి దాదాపుగా పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడిన పరిస్థితులు ఈ పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు హయాంలో జరిగాయి. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ పద్దెనిమిది నెలలుగా కనీసం ఏ రైతుకైనా ఒక్కసారైనా ఇన్పుట్ సబ్సిడీ అన్నా ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. కనీసం ఏ రైతుకన్నా ఒక్కసారైనా కూడా కనీసం ఇన్సూరెన్స్ డబ్బన్నా కనీసం ఏ రైతైనా చూశాడా అని అడుగుతా ఉన్నా. కనీసం ఏ రైతుకైనా కూడా పెట్టుబడికి సహాయంగా ఇరవై వేలు ఇస్తామన్నారు, అన్నదాత సుఖీభవ అని ఒక పేరు పెట్టారు, రెండేళ్ళకి కలిపి నలభై వేలు ఇచ్చింది ఎంత అని చూస్తే అరకొరగా ఐదు వేలు. అంటే పూర్తిగా రైతును వెన్ను విడిచారు. ఉచిత పంటల బీమా ద్వారా ఇన్సూరెన్స్ సొమ్ము వచ్చేది. అలాంటిది దాదాపుగా చెప్తా ఉన్నారు కథలు, మూడున్నర ఎకరాలు ఉంటే దాదాపుగా డెబ్బై వేలు అరవై ఆరు వేలు ఇన్సూరెన్స్ డబ్బులు అందుకున్న గతంలో అందుకున్న పరిస్థితులు చెప్పుకుంటా ఉన్నారు రైతులు, గుర్తు చేసుకుంటా ఉన్నారు. అది కూడా ఈ పొద్దు రైతులకు రాకుండా పోయింది. చివరికి ఎరువులు కూడా బ్లాక్లో రైతులు కొనుక్కోవాల్సిన అధ్వానమైన పరిస్థితిలోకి ఈ రోజు రైతు వెళ్ళిపోయారు. పంట అమ్ముదాము అని చెప్పి చూస్తే ఇన్ని నష్టాలకు ఓర్చి రైతు కష్టపడి పంట పండిస్తే పంట అమ్మాలని చూస్తే ఆ పంట గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి. ఎంఎస్పి చూస్తే పదిహేడు వందల యాభై, రైతు చేతికి వస్తుంది ఎంత అంటే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు.